ఆ పెట్టుబడులు చేస్తున్నాయి, ఈ పెట్టుబడులు చేస్తున్నాయి, ఆ కంపెనీలు చేస్తున్నాయి, ఈ కంపెనీలు చేస్తున్నాయి అని ప్రచారం చేసుకోవటం తప్ప చంద్రబాబు పొడిచేదేమీ లేదు, ఏమీ తీసుకొచ్చేదేమీ లేదు అని ఉండవల్లి అరుణ్ కుమార్ గారు గతంలో సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు కొద్ది రోజుల ముందు. ఉదాహరణకు అమరావతిలో ఇప్పటి వరకు Chandrababu Naidu హెరిటేజ్ కంపెనీ ఎందుకు లేదు? Chandrababu Naidu heritage company head office ఎక్కడుంది? హైదరాబాదులో ఉందా? అమరావతిలో ఉందా? అమరావతిలో కార్యాలయం పెట్టేందుకే Chandrababu Naidu ఇష్టపడట్లేదే, మరి బయట వాళ్ళు వచ్చి ఎలా అమరావతిలో పెట్టుబడులు పెడతారు అంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు సంచలనమైన ఆరోపణలు చేశారు. ఆ కంపెనీలు చేస్తున్నాయి, ఈ కంపెనీలు చేస్తున్నాయి అంటూ విశాఖపట్నంలో పారిశ్రామిక సదస్సు ఏర్పాటు చేసి ఊదరదంపుడు కార్యక్రమాలతో ప్రజల్లో తనకి ఇష్టానుసారం తన గుడ్విల్ పెరిగేందుకు ప్రచారం చేసుకోవటం తప్ప, ఊపుదంపుడు కార్యక్రమాలు చేయటం తప్ప చంద్రబాబు చేసేదేమీ లేదు, కంపెనీలు తీసుకొచ్చేదేమీ లేదు. అలా తీసుకొచ్చే పని అయితే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఎన్నో కంపెనీలు అక్కడికి వచ్చుండేటివి, కానీ ఎందుకు రాలేదు? చంద్రబాబు నాయుడే ఆయన హెరిటేజ్ కంపెనీని అమరావతిలో పెట్టడానికి ఇష్టపడట్లేదే, మరి బయట వాళ్ళు వచ్చి ఎందుకు అక్కడ పెట్టుబడులు పెడతారు? వానొచ్చినా వరదొచ్చినా మోటార్లు పెట్టి నీళ్లు తోడుతూ ఉంటే అక్కడ కంపెనీలు ఎవరు పెడతారు అంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చేసిన సంచలన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ వైరల్ అవుతున్న వీడియోని బట్టి మనం Chandrababu Naidu గురించి, ఆయన యొక్క పరిపాలన గురించి, ఆయన ప్రతిరోజు కూడా జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికే ఎక్కువగా సమయం వెచ్చిస్తాడు. నేను హైదరాబాద్ను డెవలప్ చేసేసాను, నేను ఆ అభివృద్ధి చేసేసాను, ఈ అభివృద్ధి చేసేసాను, సెల్ ఫోన్ కనిపెట్టింది నేనే, టీవీ కనిపెట్టింది నేనే, ఫ్లైట్ కనిపెట్టింది నేనే, ప్రతి ఒక్కటి ఆయన అకౌంట్లోనే వేసుకునేసేదానికి ప్రయత్నిస్తాడు. కరోనాకు మందు కూడా నేనే కనిపెట్టేనానన్నాడు. అలాంటి వ్యక్తి ప్రచార ఆర్భాటాలు తప్ప ఆయనైతే చేసేదేమీ లేదు. ముందు హెరిటేజ్ కంపెనీని అమరావతిలో పెట్టమని చెప్పండి. ఆ కార్యాలయం అక్కడ అమరావతిలో పెట్టి పెట్టుబడులు పెట్టి, ఎందుకంటే ఈయన ధనిక సీఎం, తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు దేశంలోనే అత్యధిక ధనవంతుడైన ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నాడు అని ఏడీఆర్ అనే సంస్థ మొన్నే ప్రచురించింది. అలాంటి ఒక ధనిక సీఎం ముందుగా ఆయన పెట్టుబడులు పెట్టాలి అమరావతిలో.
అమరావతిలో ఏపీలో ఆయన పెట్టుబడులు పెట్టి తర్వాత ఈయన ఆదర్శంగా చాలా కంపెనీలు కూడా వస్తాయి. అలాంటిది ఈయనే పెట్టుబడి పెట్టడు, ఈయనకున్న కంపెనీలనే అమరావతికి తీసుకురాడు. మళ్ళీ ప్రతిరోజు ఆ పెట్టుబడులు వస్తున్నాయి, ఈ కంపెనీలు వస్తున్నాయి, అలా వస్తున్నాయి, ఇలా వస్తున్నాయి అని చెప్పడం దేనికి అని ఉండవల్లి గారు మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలను బట్టి చంద్రబాబు యొక్క నిజాయితీని మీ ముందు పెట్టడం జరిగింది. నిజంగా Chandrababu Naidu పెట్టుబడులు ఆ ఆంధ్రప్రదేశ్లో పెట్టాలనుకుంటే, కంపెనీలు అమరావతికి తీసుకురావాలనుకుంటే ముందుగా హెరిటేజ్ కంపెనీని అమరావతిలో పెట్టమని చెప్పండి అని ఉండవల్లి గారు చెప్పటం మీ యొక్క అభిప్రాయాలు, మీ కామెంట్లు అవునా కాదా, మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి అని నేను ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.